నమస్తే అమ్మ, అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో కమ్మ కమ్మగా ఉండే లేత ఆనపకాయ దొరికింది. ఈరోజు మాకు చక్కగా కమ్మ కమ్మగా ఉండే పాలు పోసి కూర చేస్తాను. ఇగురు తక్కువ కారం వేసుకుని పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. చేసుకుందాం, ఎలా చేయాలో చూపిస్తాను మీకు, చేద్దాం. ఇగో అమ్మ, దాంట్లో కావాల్సిన పదార్థాలు. ఇగో సన్నగా తరుక్కున్న ఆనపకాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయ తక్కువ వేసుకోవాలి, తీపి వస్తుంది కదా, ఉల్లిపాయ కొంచెం వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు. కారం కూడా తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే దీంట్లో కారం ఎక్కువ పట్టదు. తగినంత ఉప్పు, పసుపు, ఆయిలు వేసుకుని తాలింపు గింజలు తాలింపు చేసుకుని కూర పొయ్యి మీద వేసుకుందాం రండి. చూడండి అమ్మ, ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కాగాక కొద్దిగా శనగపప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర కొద్దిగా, మిరపకాయలు వేసుకున్నాం. దోరగా వేగాక అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుందాం. ఇదిగో అమ్మ, ఉల్లిపాయలు వేగిపోయినాయి చక్కగా. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు వేసుకుందాం. లేత లేత ఆనపకాయ చాలా బాగుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే రాళ్ళు ఉప్పు వేసుకుందాం. రాళ్ళు ఉప్పు అయితే చక్కగా వాటర్ వచ్చి ముక్కల చప్పుని ఉడికిపోతాయి మెత్తగా, నీరు వస్తుంది బాగా.
ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, కాసేపు మూత పెట్టి మగ్గ పెట్టుకున్నాం. చక్కగా వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా మగ్గ పెట్టుకుంటే ముక్క ముక్కలు ఉడికిపోతాయి.
ఈ కూరలో నీళ్ళేం పోయవసరం లేదు కదమ్మా,
నీళ్ళు అసలు ఈ ఆనపకాయ నీరు కదా, పాలు పోసుకుని ఓకే పాలు పోసుకున్నాం.
లేతగా ఉంది కదా, ఇంకా వాటర్ అవసరం లేదు. కొంచెం లాస్ట్ నిగిరిపోయాక పాలు పోసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి మగ్గ పెట్టుకుందాం. తర్వాత చూద్దాం మళ్ళీ. ఇప్పుడు ఎలా ఉందో చూసుకుందాం ఒకసారి మూత తీసి.
వాటర్ చక్కగా వచ్చేసినట్టుందిగా,
బాగా ఇప్పుడు కారం వేసుకుందాం.
ఆయిల్ కూడా పైకి తేలిపోతుంది.
ఇలా ఉడకాలి, నీరంతా లాగేసి ముక్కలు కూడా బాగానే ఉడికి ఉడికిపోతుంది బాగా.
లేతకాయకి త్వరగా ఉడికిపోతుంది.
మగ్గాలి. మంట పెద్దది పెట్టుకోకుండా తక్కువలో పెట్టుకుంటే మగ్గుతాయి. పెద్ద మంట పెట్టుకుంటే కసకసలాడుతూ ఉంటాయి ముక్కలు, ఎగురవు తక్కువ, నీళ్లు లాగేస్తాయి. అని ఇప్పుడు తగినంత కారం వేసుకుందాం. తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాలి దీంట్లో కారం పట్టదు అసలు ఎక్కువ.
ఎక్కువ మగ్గబెట్టుకుని తక్కువ ఉడకబెట్టుకోవాలి.
చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. బాగుంది, ఆయిల్ అంతా పైకి వచ్చింది. కారం వాసన కూడా, కారం బాగా మగ్గింది, కారం వాసన పోయింది. ఇప్పుడు పాలు పోసుకుందాం. దగ్గరికి వచ్చేసింది కూర అయితే
ఈ ఆనకాయలోనే పాలు పోస్తేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది.
చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒక్క కప్పు పాలు, చికెన్ పాలు, కాచిన పాలు ఇవి పోస్తున్నాను. పోసి కాసేపు మగ్గించుకుంటే
వాటర్ ఏం పోయకుండా పాలు వేసుకుని మగ్గబెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి ఆనపకాయ ఎగురు. మంటలు మటుకు సిమ్లోనే ఉంచుకోవాలి.
ఇంకొంచెం ఉడికాక ఈ పాలు లాగేసాక అప్పుడు ఉప్పు చూసి పొయ్యి కట్టేసుకుందాం. చూద్దాం, పాలు కూడా బాగా మగ్గిపోయింది. చూడు చక్కగా ఆయిల్ తేలింది పైకి, బాగుంటుంది. ఇంకా ఈ గ్రేవీతో దించేసుకోవచ్చు మనం. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే కమ్మగా ఉంటుంది ఆనపకాయ పాలు పోసిన కూర.
అంతేనండి, మన ఆనపకాయ ఎగురు రెడీ అయిపోయింది. తక్కువ కారం వేసుకుని పాలు వేసుకుని అనుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.